నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ అభివృద్ధికి గాను పదిహేను కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మున్సిపాలిటీలోని పలు వార్డులలో పెండింగ్లో ఉన్న పలు అభివృద్ధి పనులకు శుక్రవారం కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం మాట్లాడుతూ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో మంచిర్యాల నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని అన్నారు.
ఆ, అంతే.
ఎవరు నచ్చింది? చదివి తీసుకో.
ఇటు చూడు. రైట్.
ఈరోజు గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారి ఆశీర్వాదంతో, వారి దయతో మరి మున్సిపాలిటీకి పదిహేను కోట్లు రావడం జరిగింది. లక్షెట్టిపేట మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలనే దిశగా గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు పదిహేను కోట్ల నిధులను తెచ్చి లక్షెట్టిపేటకు, అంకతివాడకు యాభై లక్షలు, ఇటికాలకు నలభై లక్షలు, రకరకాల వాడలు ఉన్నాయి అక్కడ అక్కడ ఇక్కడ మరి మోదలకు కోటి రూపాయలు, అదేవిధంగా ఏడో వార్డుకు యాభై లక్షలు, ఎనిమిదో వార్డుకు డెబ్బై లక్షలు, ఈ విధంగా మొత్తం పదిహేను కోట్ల నిధులను మరి టెండర్ పిలవడం జరిగింది. ఈ వాడకు మల్లారెడ్డి అనే కాంట్రాక్టర్కు మరి రావడం జరిగింది. వారు త్వరలోనే పనులు మొదలు పెడతారు. గౌరవ ప్రేమసాగర్ రావు గారు ఈరోజు విద్యనైతేనేమి, ఈరోజు వైద్యం అయితేనేమి, రెండు ఈరోజు మీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఏదైతే మన చదువుకున్న పాఠశాల బాగుండాలని దాన్ని పన్నెండు కోట్లతో, అదేవిధంగా ఆసుపత్రి బాగుండాలని మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ధీటుగా నీట్గా మరి దాన్ని కూడా పన్నెండు కోట్లతో కట్టించిన ఘనత గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారిది. ఈరోజు మోదలకు రైతులకు నీరు అవసరం ఉంది కాబట్టి మరి అక్కడ లిఫ్ట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది. మరి పది కాలాల పాటు మరి గౌరవ ప్రేమ్ సాగర్ రావు వారిని కాపు కాపాడుకుంటే ఇంకా ఎన్నో అభివృద్ధి ఫండ్స్ తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ వాడకు మరి చిన్న రమేష్ గారి భార్య సుజాత గారిని మరి గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారు సెలెక్ట్ చేయడం జరిగింది. మరి మీరంతా వారిని ఆశీర్వదించి మీ కౌన్సిలర్గా గెలిపించండి. గౌరవ ప్రేమ్ సాగర్ రావు వారికి మీరంతా అండగా ఉంటే ఇంకా మీకు ఏమన్నా తక్కువ పడ్డా ఎక్కువ పడ్డా నిధులు తీసుకొచ్చి ఈ వాడకు సంపూర్ణ పూర్తిగా పనులు చేపించే జిమ్మదారి మాది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు దయతో మా వెంట ఉండండి. వారు జ్ఞాపకం పెట్టుకొని ఇది టీచర్ల కాలనీకి ఇవ్వాలి అని గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారే మరి మరీ మరీ గుర్తుపెట్టి ఈ వాడకు నిధులు ఇవ్వడం జరిగింది. వారికి మేము ఎవరం చెప్పలేదు, అయినా తను మనసులో మీరందరూ చెప్పిన విజ్ఞప్తిని, మీరు ఇచ్చిన అర్జీలను గుర్తుపెట్టుకొని వారు శాంక్షన్ చేశారు. కాబట్టి అటువంటి మహానీయుని, మహా మహా ఆలోచన ఉన్న ఎమ్మెల్యేను మనం కాపాడుకోవాలి. వారు సూచించిన అభ్యర్థులను గెలిపిస్తే మరి ఈ నియోజకవర్గం కానీ ఈ మున్సిపాలిటీ కానీ అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పిఎస్ఆర్.